పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ ఇరవై ఐదవ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము దానియేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. దేవాలయమున కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనికులను యేసు చూసెను. ఒక పేద వితంతువు అందు రెండు కాసులను వేయుట యేసు గమనించి ఆ పేద వితంతువు అందరికంటే ఎక్కువగా ఇచ్చినదని యేసు మీతో చెప్పుచున్నాను అని పలికెను. వారు తమ సమృద్ధి నుండి కానుకలిచ్చిరి, కానీ ఈమె తన పేదరికములో తన సమస్త జీవనమును సమర్పించినది అని పలికెను. ధ్యానాంశం: సమస్త జీవనాన్ని దేవునికి అర్పించువారు ధన్యులు. కథోలిక దైవార్చన మూడు సంవత్సరాల క్యాలెండర్లోని ప్రథమ సంవత్సరం నవంబర్ నెల బైబిల్లోని చివరి గ్రంథంలోని దర్శన గ్రంథం పఠనాలను చదివి ధ్యానించుకుంటూ ఉన్నాం. వాటిలో ఉదంతాలు అత్యాసక్తికరంగా ఉంటాయి. పురాతన పౌరాణిక గాథలను పోలినట్లుగా ఉంటాయి. కల్పితాలకు ఊహా సృష్టికి ప్రతిరూపంగా ఉంటాయి. కానీ వాటి వెనుక వేదాంతం ఉట్టిపడుతూ ఉంటుంది. అట్టి మొదటి పఠనం ఈరోజు చూస్తాం. వానిలోని అంశాలను చూస్తే ఇంకా ఎక్కువగా భ్రమించిపోతాం. దాన్ని విమోచితుల స్తుతిగీతంగా నామకరణం చేసుకున్నాం. దర్శన గ్రంథంలో యేసు మెస్సియాను గొర్రెపిల్లలాగా చిత్రించటం పలుమార్లు చూసాం. అట్టివి ఈ పట్టణంలో దృశ్యాలు కొన్ని. సీమోను పర్వతంపై యావే దేవుని సింహాసనం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఏడో వచనం, యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఈ పర్వతాన్ని మెస్సియా రాజు అని కూడా భావించారు. విరిగిపోనిది సజీవ దేవుని నివాస స్థలం. ఈ పర్వతమును పోలి ఇంటి నిర్మాణం జరగాలని క్రీస్తు సూచించారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఈ పర్వతంపై గొర్రెపిల్ల దర్శనమిచ్చింది. గొర్రెపిల్ల గురించి ప పట్నంలోని కొన్ని వ్యాఖ్యానాల్లో పరిశీలించి భావార్థాలతో ప్రేరణ పొందుదాం.
గొర్రెపిల్లతో పద్నాలుగు వేల మంది ప్రజలున్నారు. గొర్రెపిల్ల ఒక సమూహంతో ఉండటం ప్రత్యేకం. వీరందరూ గొర్రెపిల్ల అనుయాయులు, గొర్రెపిల్ల రక్తంతో కొనబడిన వారు. ఇందులోని జనులు యూదులు, ఇజ్రాయేలీలు అని చెప్పలేం. పైన ఉదాహరించిన ఈ ప్రజల్లో కొన్ని లక్షణాలుంటాయి. ఒకటి, స్త్రీలతో లైంగిక సంబంధాలు లేనివారు మరియు అవివాహితులు, అనగా శారీరక వాంఛలు, విగ్రహారాధకులకు బానిసలు కానివారు. ఈ ప్రజల మధ్య అన్యజనులు ఎవరు లేరు లేరనటం కూడా గమనించదగినది. ఆ లెక్కలో నున్న వారి అర్హత ఒకటే, అది పరిశుద్ధత. అందరూ దేవుని బిడ్డలే, కానీ కొందరు అన్యులుగా పిలువబడుతూ ఉన్నారు. ఇది నేడు మనకొక గట్టి సందేశం. ఆ జన సమూహం గొర్రెపిల్ల వెంటే ఉంటుంది. ఆ గొర్రెపిల్లని అనుసరిస్తూ ఉన్నారు. వీరు ఏనాడు అసత్యమాడరు, కాబట్టి వారు దోషరహితులుగా నిలుస్తారు. ఆ ప్రజలు ఇతర మానవాళి నుండి విముక్తులైనారని చెప్పుకో చెప్పడం మరొక విశేషం. ఆ ప్రజలు ఇతర మానవాళి నుండి విముక్తులైనారని చెప్పడం మరొక విశేషం. వీరి వీరి మరొక ప్రత్యేకతను కూడా వర్ణించడం జరిగింది. వారి నుదిటిపై ఆయన గొర్రె పిల్ల మెస్సయ్య పేరు, ఆయన తండ్రి యావే దేవు దేవుడు పేరును లిఖించుకున్నారు. అది వారికి దేవునితోనున్న సంబంధానికి సంకేతం, ఒక ముద్ర, ఒక సాంప్రదాయం. అభిషేకించబడిన వారు. ఆ తరుణంలో దివి నుండి ఒక స్వరం వినబడింది. దాన్ని ఆయన నమ్మాడు. ఆ స్వరం గొప్ప జలపాత ధ్వనిని పోలి ఉంది. ఆ జలపాతం ఊరిమి శబ్దం చేస్తుంది. ఆ స్వరం సంగీత వీణ నాదంలాగా ఉంది. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి ఈ మొదటి పఠనాన్ని గొప్ప గొప్ప అంశాలను దేవుడు మనతో ఈనాడు ముచ్చటిస్తూ ఉన్నారు. అయితే ఈ సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ఒక పేద విధవరాలు దేవాలయానికి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆమెకున్నటువంటి రెండు కాసులను వేయటం యేసు గమనించారు. మరి ఈ రెండు కాసులు ఏంటి అని మనం ధ్యానిస్తే ఆమె జీవనోపాధికి కావలసినటువంటి ధనం. ఆ ధనం లేకపోతే ఆమె జీవితం దుర్భరంగా ఉంటుంది. మరి సారెఫాత్ కూడా ఆ విధవరాలు తనకున్న ఆహారాన్ని ఏలియాతో మనం పంచుకోవటం ధ్యానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పేద విధవరాలు మరి తనకున్న రెండు కాసులు దేవాలయంలో సమర్పించుకోవటం అంటే దీని యొక్క విశేషం ఏమని మనం ధ్యానిస్తే, ఆమె తనకున్నదంతా సమర్పించి దేవుని యొక్క ఆదరణపై, దేవుని యొక్క ప్రేమపై దేవుడే చూసుకుంటాడు అన్నటువంటి భావనతో దేవునికి సర్వస్వం సమర్పించుకుంది. దేవుడు నన్ను కాపాడుతాడు, ఆయన నన్ను విడిచిపెట్టడు అనేటువంటి గొప్ప గొప్ప ధైర్యపు మాటలను ఆమె మనస్సున పదిలపరుచుకుంది. మరి కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన ఏంటి? మరి మన అర్పణ జీవితం ఎలా ఉంది? మరి మనకున్నటువంటి ధనాన్ని ఏ విధంగా ప్రభువుకి సమర్పించుట్లో నిమగ్నమై ఉన్నాం? దేవునికి ఇవ్వటంలో గొనుక్కుంటూ ఉన్నామా? దేవునికి ఇవ్వటంలో మరి గురువులను కానీ మరి సంఘ కాపరులను కానీ మనం కించపరుస్తూ ఉన్నామా? ప్రతిసారి కానుకలు కానుకలు అంటారని మనం గొనుక్కుంటూ దేవునికి ఇస్తున్నామా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. హృదయ రహస్యాల్ని ఎరిగిన దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ ఉంటా ఉంటారన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మన ధనం మాత్రమే కాదు, మన యొక్క తలాంతులను, మన యొక్క సమయాన్ని దేవునికి సమర్పించుటలో వెనకంజ వేయరాదు. మరి దేవాలయ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నప్పుడు వాటికి సహాయపడుతూ దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. మరి మన అర్పణలు ప్రీతికరంగాను యాపెలు అర్పణ వలె, విధవరాలి అర్పణ వలె ఉండాలని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్ర.